అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సింపుల్గా egg recipe చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుందండి, కొంచెం హెల్తీగా కూడా. దీనికోసము కొంచెం పొద్దుతిరుగుడు విత్తనాలు, కొంచెం పుచ్చపప్పు, కొద్దిగా గుమ్మడి విత్తనాలు తీసుకొని లైట్గా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకొని మిక్సీ చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి వేసుకొని, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి కొద్దిగా కారానికి తగ్గట్టు, మనం ఇంకా ఎండు కారం వేయమండి దీంట్లో. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా చేసి పెట్టుకోవాలి. మెత్తగా మిక్సీ చేసి పెట్టుకొని ఒక బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసి ఈ ఉల్లిపాయలు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నగా తరిగేసుకోవాలండి. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చిందాకా లైట్గా వేపుకొని ఒక టమాటా కూడా మీడియం సైజు అయితే రెండు టమాటాలు కూడా అవి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టి మగ్గ పెట్టుకోవాలండి. వీటిని మూత పెడితే తొందరగా మగ్గుతాయి. ఇంక ఇట్లా మగ్గిన తర్వాత ఒకసారి కలిపి ఇంకా మనం దీంట్లోకి కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు టీ స్పూను వేసి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలండి. ఇంకా టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు టమాటాలు మెత్తగా మగ్గిపోవాలండి. ఇంకా తర్వాత మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా వేసి బాగా కలిపి కొంచెం వాటర్ వేసి ఆ మిక్సీ జార్లోనే వేసుకొని సిమ్లో పెట్టేసేయాలండి. మంటని సిమ్లో పెట్టేసేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా మగ్గనిస్తే ఇట్లా ఆయిల్ పైకి వస్తుందండి. అంటే ఇంకా బాగా ఉడికిపోయినట్టు అనమాట మనం వేసిన పేస్ట్. ఇప్పుడు మనము గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. మనకు ఎంత కావాలంటే అంత చిక్కగా కావాలంటే నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ వేసా. ఇంకా మళ్ళీ మూత పెట్టి ఇంకా ఈ విధంగా కొంచెం ఆయిల్ పైకి వచ్చి సపరేట్ అవుతున్నప్పుడు మనం 2 ఎగ్స్ ఉడకబెట్టి పెట్టుకోవాలండి ముందే రెడీగా. నేను ఇంక దీంట్లో ఇప్పుడు కొంచెం గరం మసాలా పేస్ట్ ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువేనండి వేసా. ఇంకా తర్వాత 2 ఎగ్స్ వేసి ఇంకా తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాల నుంచి ఆపేసుకోవటమేనండి. ఈ కర్రీ చపాతీలోకైనా బాగుంటుందండి, రైస్లోకైనా బాగుంటుంది, లేదంటే సింపుల్గా బగారా రైస్ చేసుకున్నప్పుడైనా బాగుంటుందండి. కొంచెం చిక్కబడ్డాక మూత పెట్టి కొంచెం ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇంకా ఆపేసుకొని తీసి సర్వ్ చేసుకోవటమేనండి దీన్ని. టేస్ట్ అయితే బాగుంది. మనం ఇవి వేసాం కదా పుచ్చపప్పు, కొంచెం గుమ్మడి విత్తనాలు డ్రై రోస్ట్ చేసి, వాటి వల్ల ఏమో కానీ టేస్ట్ బాగా కమ్మగా అనిపించిందండి. మనం ఎగ్స్ కింద ఉడకబెట్టి పెట్టుకున్నామంటే కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, లేట్ అవ్వకుండా. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.